హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈ రాఖీ పండగకి స్పెషల్గా మీ చేత్తోనే స్వయాన చేసి మీ అన్నయ్యలకు కానీ అలానే తమ్ముళ్ళకి కానీ రాఖీ కట్టిన తర్వాత ఈ స్వీట్ తినిపిస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. సో స్వయాన మీ చేత్తోనే ఈ స్వీట్ని సింపుల్గా తయారు చేసి పెట్టేయచ్చు. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఏదన్నా చిన్న చిన్న ఫెస్టివల్స్కైనా సరే చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు అలానే పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళైనా సరే ఈ స్వీట్ని నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా నోటికి రుచిగా, అలానే స్పెషల్ డేస్ అప్పుడు కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ స్వీట్ని మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కాస్త వెడల్పుగా ఉండే గిన్నె పెట్టేసుకోండి. ఇలా బాండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. బాండి పెట్టేసి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కినాక ఒక గిన్నెతో కొలతగా తీసుకోండి బొంబాయి రవ్వ. ఒక గిన్నె బొంబాయి రవ్వ ఫుల్గా తీసుకోండి. బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసేసుకున్నాము. బొంబాయి రవ్వని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు బాగా మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై అవ్వనివ్వండి. 10 నిమిషాలు అని చెప్పే కంటే మనకి మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై అవనిస్తే చాలా టేస్టీగా ఉంటాయి స్వీట్స్ కూడా. మనకి ఇది ఎంత ఫ్రై అయితే అంత బాగుండిద్ది. అంతేగాని మార్చకూడదండి, మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉంటే మీడియం ఫ్లేమ్ మీద ఉంచి చక్కగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయినాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనకి మంచి స్మెల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బొంబాయి రవ్వని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తాన్ని వేయించుకున్న బొంబాయి రవ్వని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక సేమ్ అదే కడాయిలో నీళ్ళు ఒక కప్పు బొంబాయి రవ్వకి సేమ్ అదే గిన్నెతో కానీ కప్తో కానీ కొలత తీసేసుకోండి. 4 కప్స్, 4 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. 4 కప్పులు నీళ్ళు, ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి మనకి క్వాంటిటీ. సో 4 కప్పుల నీళ్ళు కూడా పోసేసుకున్నాక నీళ్ళు కాస్త తెరలనిచ్చినాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి తెరులుతున్న నీళ్ళలోకి పచ్చి కొబ్బరి, తురుముకున్న పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేద్దాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోండి. మీ దగ్గర ఇన్ కేస్ పచ్చి కొబ్బరి లేకపోతే దీని ప్లేస్లో ఎండి కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఎండి కొబ్బరి పొడి అయినా బాగుంటుందండి. వేసుకుని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి గెంటితో. ఒక్క 2 నిమిషాలు ఆ పచ్చి కొబ్బరి ఆ వాటర్లో కొంచెం ఉడకనివ్వండి. అది 2 నిమిషాలు ఉడికాక మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటూ గెంటితో బాగా మిక్స్ చేయండి. ఒకవైపు నుంచి వేసుకుంటూ ఒకవైపు మనం గెంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేయండి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. సో ఈ విధంగా గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. మనం 2 మినిట్స్ పచ్చి కొబ్బరిని కూడా ఉడకనిచ్చాం వాటర్లో. సో టేస్ట్ చాలా బాగుండిద్ది పచ్చి కొబ్బరి కూడా. తర్వాత మనం ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గిన్నెతో హాఫ్ కప్ పంచదార అయితే యాడ్ చేసేయండి. ఇంకా మీకు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే హాఫ్ కంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఇలా పంచదార కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇలా పంచదార కూడా యాడ్ చేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకున్నాక ఫుడ్ కలర్ మీ చాయిస్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫుడ్ కలర్ కూడా మరొకసారి బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేయాలండి, లేదంటే మనకి బొంబాయి రవ్వ అనేది ఉండలు ఉండలు కట్టేసుకుంటూ మనకి స్వీట్ సరిగా రాదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మనకి బొంబాయి రవ్వ కూడా వాటర్ ఎక్కువగా పీలుస్తుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు. 4 కప్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి కాస్త టేస్ట్ని ఇంకా పెంచడానికి బాదం పౌడర్ మిక్స్ కూడా ఉంటే ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చి చాలా బాగుంటాయండి స్వీట్స్. సో బాదం పౌడర్ మిక్స్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాక అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఒక గిన్నెలోకి బాదం పౌడర్ మిక్స్ వేసేసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ అయితే సరిపోతాయండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ పోసేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ బాదం పౌడర్ మిక్స్ అయితే యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ మీద ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసేసి పెట్టేయండి. ఇట్లా కలుపుకుని పక్కన ఉంచేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పోసేసి కొంచెం వాటర్ అయితే సరిపోతాయి. ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసేసుకుని ఈ విధంగా పెట్టేసుకున్నాక అందులో మనం కలుపుకున్న బాదం పౌడర్ మిక్స్ వేసేసి ఒక పొంగు రానివ్వండి. ఒక 2 నిమిషాలు ఉంచండి స్టవ్ మీద. మధ్యలో ఈ విధంగా గెంటితో కలిపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉంచితే బాదం పౌడర్ మిక్స్ కూడా ఉడకనిస్తే మనకి స్వీట్స్ ఇంకొంచెం ఎక్కువ రోజులు పాడవకోకుండా ఉంటాయి. సో బాదం పౌడర్ మిక్స్ని నేను చెప్పినట్టుగా కాస్త ఉడకనిచ్చేసి ఇందులోకి ఈ రవ్వలోకి యాడ్ చేసేయండి. ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న రవ్వలోకి యాడ్ చేసి మరొకసారి గంటెతో కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఈ ప్రాసెస్ అంతా చేయాలండి, అది మాత్రం మర్చిపోవద్దు. తర్వాత ఇంకా లాస్ట్లో కొంచెం నెయ్యి, అలానే నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే నెయ్యి కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపుకోండి. ఈ విధంగా బాగా ఒక 5 నిమిషాల పాటు మిక్స్ చేస్తే మనకి ప్రిపేర్ అయిపోతుంది ఈ స్వీట్స్ చేసుకోవడానికి. సో నెయ్యి వేసి ఒక 5 నిమిషాల పాటు ఉంచండి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా బాగా గట్టిపడాలండి. ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి స్వీట్ సరిగా రాదు. కంపల్సరీగా కొంచెం దగ్గరికి పడ్డాక మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం ఇందులో కొంచెం యాలకుల పొడి, మంచి స్మెల్ కోసం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి కొంచెం. ఈ విధంగా యాలకులు వేసుకున్నాం కదా. ఈ స్వీట్ చేయడానికి మనకి 20 మినిట్స్ టైం అయితే పడుతుంది. మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. గంటితో యాలకుల పొడి కూడా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే మనకి రవ్వ అనేది గట్టి పడాలి. సో ఆ విధంగా వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఒక ప్లేట్కి అది కొంచెం ఆరేలో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోండి. ప్లేట్లో నెయ్యి వేసేసుకుని మొత్తానికి ప్లేట్ మొత్తానికి బాగా అప్లై చేయండి. ఇట్లా నెయ్యి కూడా యాడ్ చేసేసుకోండి. ప్లేట్ మీద నెయ్యి వేసుకుంటే మనకి స్వీట్ కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉండిద్ది. సో నెయ్యిని ఒక ప్లేట్కి ఇలా పూర్తిగా రాసి మనం ప్రిపేర్ చేసి అట్టు పెట్టుకున్న రవ్వ స్వీట్ని ఇందులోకి యాడ్ చేసి ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాం. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లోకి ఇట్లా వేసేసుకుంటే మనకి స్వీట్స్ కట్ చేసుకునేటప్పుడు మంచిగా కట్ అవుతాయి. సో ఆ విధంగా యాడ్ చేసేసుకుని దీనిపైన జీడిపప్పు అలానే బాదం పప్పు కూడా కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం వీటిపైన జీడిపప్పు బాదం పప్పు చల్లేసుకోవాలి. వేసేసుకున్నాక ఒక గెంటితో కానీ లేదంటే గిన్నెతో కానీ ఇట్లా చేత్తో అయినా సరే మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. వేడి తట్టుకోగలిగితే ఇట్లా చేత్తో అయినా అనేయచ్చు. కాస్త ఇట్లా అన్నాక ఒక 2 నిమిషాలు పక్కన ఉంచేసి 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా కాస్త చల్లారినాక ఇట్లా కట్ చేసేసుకోండి. ఇలా చాకుతో మనకి ఎలాంటి సైజ్ కావాలో అంత సైజులో కట్ చేసుకోండి. ఎలాంటి షేప్ కావాలో ఆ షేప్లో 2 నిమిషాలు కంపల్సరీ ఆరనిచ్చినాక మాత్రమే కట్ చేసుకోండి. ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న స్వీట్ ఎలా ఉందో చూసారా అండి? చాలా బాగుంది కదా చూడటానికి. గమనించారా? మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రాఖీ పండగకి మీరు ఒకసారి ఈ స్వీట్ని తయారు చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.